శ్రీమాత్రే నమః. నమస్కారం. శరణమయ్యప్ప. సద్గురు జ్యోతిషాలయం డిసెంబర్ నెల గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని, అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈ నెల జాతక పరిశీలన అనేది చెప్తున్నాం. 12 రాసులకి. ప్రతి ఒక్కరికి జాతకం అంటే కూడాను నాకు ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, నా జీవితం ఎలా ఉంటుంది, నా రాజకీయం ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక తాపత్రయంతోనే మనం పరిగెడుతున్నాం. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, జాతకం అనేది, జ్యోతిష్యం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్ముకోండి చక్కగా. దాంతోపాటు మీ ప్రయాణంలో మీ ఒడిదుడుకులకి కాస్త జాతకాన్ని గుర్తుపెట్టుకోండి చాలు, కానీ జాతకాన్ని జీవితంగా భావించకండి. ఈ జాతకం దయచేసి అడిగేవాళ్ళు వాట్సాప్లో మాత్రమే మెసేజ్ పెట్టండి. అవకాశం ఉన్నప్పుడు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కానీ కాల్స్ చేయకండి. వాట్సాప్ చేసి మా ఆఫీస్ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరు మీ జ్యోతిష్యం తెలుసుకోవడానికి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి. శరణమయ్యప్ప. అర్ధరాత్రి ఫోన్లు చేయడం, ఏయో క్వశ్చన్స్తో అడగడం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't call us, WhatsApp చేయండి. శరణమయ్యప్ప. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 12వ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4వ పాదం, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, 7.5 శని నడుస్తుంది, రాహు అనుకూలంగా లేడు, బృహస్పతి 3వ ఇంట్లో, శని 12వ ఇంట్లో, కేతు 7వ ఇంట్లో, అంగారకుడు ఈ నెల 2 మరియు 9వ ఇంటికి అధిపతిగా తిరోగమనంలో ఉన్నాడు. చేపట్టే పనిలో జాప్యం కలిగే విధానాలు పూర్తి చేస్తారు. సన్నిహితులతో సఖ్యత కలుగుతుంది. స్థిరాస్తి వివాదాల్లో పెద్దల సహాయంతో పరిష్కారం చేసుకుంటారు. కోర్టు వ్యవహారాలు మిశ్రమంగా ఉంటుంది. సంతానం యొక్క వివాహ ఉద్యోగాలు సానుకూలంగా ఉండే అవకాశాలు మాస ద్వితీయంలో కనబడుతున్నాయి. వ్యాపారాలు లాభసాటిగా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు పొందుతాయి. మీనరాశి వారికి మిశ్రమ ఫలితాలు బాగుంటుంది, కొంచెం అటు ఇటుగా ఉంటుందని కూడా చెప్పచ్చు. పరిశ్రమల వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. మీకు పేరు డబ్బు వచ్చే రెండింటిని సంపాదించే ప్రాజెక్టులో చేరండి, కానీ ఏదో కనబడింది కదా అని చెప్పి జాయిన్ అయ్యి ఇబ్బంది పడకండి. ఆర్థికపరమైన విషయాల్లో సంయమనం మాత్రం కోల్పోకండి. డబ్బుల విషయంలో మరింత జాగ్రత్త అవసరం. ప్రధాన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ముందు ప్రమాద అవకాశాలు ఎంత ఉందో దాన్ని బాగా లెక్క వేసి మీ భార్యాభర్తలు, అన్నదమ్ములు, పెద్దవాళ్ళ యొక్క సూచన మేర ఆర్థిక వ్యవహారాల్లో ముందుకు వెళ్ళండి.
భూమి భవనాలు సంబంధించిన వివాదాలు, కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాస ద్వితీయంలో ఉన్నతాధికారులతో అనుకూలించడం భావితరాలకు మేలు చేస్తుంది. కొందరికి ఆకస్మిక స్థానభ్రంశం, ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగ తొలగడం ఇవి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యతిరేకతలపై కొంచెం బాగా అధ్యయనం చేయండి. వేరువేరు రూపాల్లో ధనాన్ని వెచ్చించే అవకాశాలు ఏర్పడుతుంది. అన్ని పనులు శుభ పరిణామాలు ఏర్పడే అవకాశాలు కూడా అవకాశం ఉన్నాయి. శారీరక ఆరోగ్యం స్వల్ప ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి. కోలుకుంటారు. శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. బ్లాక్స్ కానీ లేదా ఈ యొక్క బ్లడ్ బ్లాక్స్ కానీ లేకపోతే శస్త్రచికిత్స కానీ, మర్మాంగాల దగ్గర యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్ లాంటివి రావడం కానీ, లేదా స్కిన్ రిలేటెడ్ ఇక ఇబ్బంది రావడం కానీ, యూరినల్ ప్రాబ్లం రావడం కానీ జాగ్రత్త పడండి. ఇవన్నీ కూడాను ఉపాధ్యాయ ఉద్యోగం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఎవరితోనూ వాదులాటకు దిగకండి. రాజకీయ నాయకులకి కాస్త గడ్డుకాలం, జాగ్రత్త. తస్మాత్ జాగ్రత్త. షేర్ మార్కెట్ నష్టాల్లోనే కనబడుతుంది మీకు ఈసారి. వ్యవసాయదారులు బాగుంటారు. మీడియా రంగం వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. బయట ఆహారాలు తినకండి ఎవరు కూడాను. ఈ రోడ్ సైడ్ ఆహారాలు తిని మీ ఆరోగ్యాన్ని చెడుపుకోకండి. దానివల్ల మీ యొక్క ఆర్గాన్ దెబ్బతినే అవకాశాలు బాగా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా పడాలి. ఈ నెల మీకు అనుకూలమైనటువంటి రోజులు డిసెంబర్ 2, 5, 9, 12. చంద్రాష్టమం డిసెంబర్ 25 నుండి 27 1:55 వరకు మధ్యాహ్నం ఉంటుంది చంద్రాష్టమం. ఈ 2.5 రోజులు జాగ్రత్త. అదృష్ట సంఖ్య 4 మరియు 6 అని చెప్పచ్చు. పూజించవలసినటువంటి దైవం అమ్మవారు మరియు మహావిష్ణువుని ప్రార్థన చేయండి. నవగ్రహాలకు పరిహారం చేయండి, ప్రదక్షిణాలు చేయండి. బుధవారం విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. గురువారాల్లో దక్షిణామూర్తికి దీపం వెలిగించండి. మీ యొక్క వయసు ఎంత ఉందో అన్ని అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపం వెలిగించండి. నవగ్రహాలకు 48 రోజులు ప్రదక్షిణం చేయండి. విద్యార్థులకి చాలా యోగకాలంగా ఉంటుంది. ఎంత వీలుంటే అంత సైలెంట్గా ఉండడానికి మీనరాశి వాళ్ళ ప్రయత్నం చేయండి. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్ని చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక 10 మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి 18 అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
గురుస్వామి గారు, ఇరుముడి సామగ్రి అంటారు కదా, ఇరుముడిలో ఏమేమి తీసుకెళ్ళాలి, దాన్ని ఏమేమి చేయాలి?
మంచి ప్రశ్న కదా ఇది. ఇరుముడి, ఇరుముడి అంటే రెండు ముడులు. ఒక ముడిలో స్వామివారి అభిషేక సామగ్రిలో, ఒక ముడిలో అమ్మవారికి సంబంధించి మన వంట సామాన్లన్నీ ఉండాలి. శబరిమలలో ఉన్నటువంటి స్వామికి ఎందుకు ఇరుముడి ఇస్తున్నామంటే, సాక్షాత్ స్వామివారు మహిషి సంహారం చేయడానికి అడవికి వెళ్ళేటప్పుడు ఆ పందల రాజావారు తన మణికంఠుడికి, దా నాయనా నీకు ఆకలి అవుతుంది, దారిలో ఇవన్నీ వండుకొని తినరా నాన్న అని చెప్పి కొబ్బరిలో నెయ్యి పోసి డక్కను వేసి నింపి పప్పు ఉప్పు బియ్యం అంతా ఇచ్చి రెండు మూటలుగా కట్టి ఇచ్చారు. కాబట్టి మణికంఠుడే వెళ్ళారనమాట. ఆయన ఎలా వెళ్ళారు? విల్లాలి వీరుడా వీరమణి కంఠుడా అని చెప్పి స్వామి ఇరుముడిగా పళ్ళి కట్టు శబరిమలైకి కళ్ళు ముళ్ళు కాళ్ళకు మెత్త అని చెప్పి స్వామి వారి యొక్క ఇరుముడిని తీసుకొని వెళ్ళారు. ఆ కాళ్ళు ముళ్ళు ఆ రాళ్ళు రప్పలని కూడా తీసుకుని ఎక్కేటప్పుడు మనకి ఇబ్బంది కలగకుండా ఉండే ఆ ఇరుముడిలో 5 కొబ్బరికాయలు ఉండాలి. ఒక కొబ్బరికాయలో నెయ్యి నింపాలి. మిగతా 4 కొబ్బరికాయలు పిన్ ముడి అంటే వెనక ముడిలో వేసుకోవాలి. ఆ వెనక ముడిలో బ్లౌజ్ బిట్ అమ్మవారికి, గాజులు, పసుపు, కుంకుమ, అభిషేక సామగ్రిలనే ఉండాలి. ముందు ముడిలో ఒకే ఒక కొబ్బరికాయ ఉండాలి, బియ్యం ఉండాలి, స్వామివారికి సమర్పించే కానుకలు ఉండాలి. ఆ కానుకలు ఎవరైనా వేసిందల్లా తీసుకుపోయి ఉండిలోనే వేయాలి, కానీ మేము వేరే వస్తువులు కొంటామని చెప్పి కొనకూడదు. అది స్వామివారి వస్తువులు. అందులో కాస్త తేనె, అటుకులు, బెల్లము, కచ్చర, కర్పూరం, అగరబత్తి అవన్నీ పెట్టుకోపోయి అక్కడ వెలిగించాలి. ఈ నెయ్యి అభిషేకమైన తర్వాత ఆ కొబ్బరికాయని హోమగుండంలో వేయాలి. ఇటుపక్క ఉన్న 4 కొబ్బరికాయని పంబా నదిలో ఇప్పి ఎక్కడానికి ముందు అందులో నుంచి 3 కొబ్బరికాయలు బయట తీయాలి. ఒకటి కన్నిమూల గణపతి దగ్గర కొట్టాలి, రెండవది శబరిపీఠం దగ్గర కొట్టాలి, మూడవది 18ాం పడి దగ్గర కొట్టాలి. నాలుగో కొబ్బరికాయ యొక్క ఇరుముడిలో ఉంది చూసారా, దాన్ని మాలిగైపురత్తమ్మ దగ్గర దొల్లించి వదలాలి. మళ్ళీ వెళ్ళేటప్పుడు తిరుగు కొబ్బరికాయ అక్కడ కొని కొట్టి రావాలి. ఇది ఇరుముడిలో ఉన్నటువంటి వస్తువులు. ఈ వస్తువులు ఏ వస్తువులో కూడా ప్లాస్టిక్ నిషిద్ధము. మీరు ప్లాస్టిక్ వేశారంటే దాన్ని అక్కడ పెట్టేసి వస్తే అది ఘోర కీకారణ్యం. కాబట్టి వన్యమృగాలన్నీ కూడా దాన్ని సేకరించి తిని అవి మరణిస్తున్నాయి. కాబట్టి మీ ఇరుముడిని ఎకో ఫ్రెండ్లీగా, ప్లాస్టిక్ ఫ్రీగా వాడండి.